అరే నువ్వు వేస్తా.
Two. Hi అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా wish you happy new year అండి. సో ఏంటి అనేది మీకు చెప్తాను. రాత్రి మేము న్యూ ఇయర్ సందర్భంగా ముగ్గులు వేసాము. ఆ ముగ్గులు కూడా మీకు క్లిప్పింగ్స్ అయితే పెడతాను. అయితే మా పిల్లలు ఇప్పుడు ఏం చేస్తున్నారు అనేది చూద్దాము. వాళ్ళు కూడా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తారు.
Wish you happy new year.
ఏం చేస్తున్నారు ఇప్పుడు మీరు?
ముగ్గు అయిపోయింది.
ఏమైపోయింది ముగ్గు? అదేనా ముగ్గు? అది ముగ్గులాగా లేదే, ఆడుకుంటున్నట్లుంది.
ఇక్కడ వేయలేదు, ఇక్కడ వేయలేదు.
అక్కడ ఏంటి చెప్పు?
బ్లూ.
బ్లూ కలర్, బ్లూ వేసేసే. ఆడుకుంటున్నట్టుంది కానీ ముగ్గు వేస్తున్నట్టుగా లేదు. ఇక్కడ మా పిల్లలు ఎందుకు ముగ్గు వేస్తున్నారు, అసలు నేను వేపిస్తున్నానా వాళ్ళే వేస్తున్నారా అనేది మనం తర్వాత మాట్లాడుకుందాం. సో ఇంకా మన వీడియోలోకి అయితే వెళ్దామండి. జనవరి ఫస్ట్ అంటే కొత్త సంవత్సరం కదండి. న్యూ ఇయర్ సందర్భంగా మనం ఇంట్లో సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటాం కదా. అయితే డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ నుంచే మనకి సెలబ్రేషన్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. మన లైఫ్ ఎప్పుడు కలర్ఫుల్గా ఉండాలి అని కోరుకుంటున్నట్లే మన ఇంటి ముందు కూడా ఇలా రంగవల్లులతో కలర్ కలర్గా ముగ్గులు వేసి డెకరేషన్ చేస్తూ ఉంటాము. సో అయితే ఈ రంగవల్లుల్ని మనం ఎంత నీట్గా అలంకరణ చేస్తామో అంతే నీట్గా, అంతే పద్ధతిగా, సిస్టమేటిక్గా మన లైఫ్ను కూడా ముందుకు లీడ్ చేసుకుంటూ ఉండాలి. చూశారు కదండి, ఈ విధంగా మనము న్యూ ఇయర్ అని చెప్పేసి ఇలా కలర్ఫుల్గా రంగవల్లులు వేస్తాము. సో ఒక పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి. ఆ ఒక్కరోజు మాత్రమే కాదండి, ప్రతిరోజు మన లైఫ్లో పాజిటివ్ వైబ్స్ ఉండాలి అంటే కొంత మన చేతిలోనే ఉంటుందండి. సో అది కూడా మనం ఎలా సరిదిద్దుకోవాలి ఏంటి అనేది కూడా మన లైఫే మనకి నేర్పిస్తూ ఉంటుంది. సో చూశారు కదా, మా ఇంటి ముందు అయితే మేము వేసిన రంగవల్లులు ఎంత అందంగా ఉన్నాయో. చాలామంది అయితే లాస్ట్ ఇయర్ ఏ ముగ్గు వేసాము, ఇప్పుడు ఏ ముగ్గు వేయాలి అనేది కూడా గుర్తుపెట్టుకొని మరీ చెప్పుకుంటూ ఉంటారు. సో మా ఇంట్లో అయితే సెలబ్రేషన్స్ థర్టీ ఫస్ట్ నైట్ ఇలా జరిగాయి. Wish you happy new year. ఒక స్మాల్ కేక్ తీసుకొచ్చి మా పిల్లలతో ఈ విధంగా అయితే సెలబ్రేషన్స్ చేసుకున్నానండి. సో మేము మాత్రమే కాదు, ప్రతి ఒక్కరూ కూడా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్తో ఎక్కడెక్కడున్నా సరే, ఫ్యామిలీతో లేకపోయినా సరే ఎవరుంటే పక్కన వాళ్ళతో సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటూ ఉంటారండి. సో మీ అందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో మనస్ఫూర్తిగా చెప్తున్నానండి, wish you happy new year. So ఈ విధంగా అయితే మా ఇంట్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చాలా సింపుల్గా అయితే చేసుకున్నాము. సో ఇది thirty first night, January first morning.
ఇంట్లో పూజ అయితే చేసుకోవాలని చెప్పేసి ఇల్లంతా నీట్గా ఒకరోజు ముందుగానే క్లీన్ చేసేసుకున్నానండి. సో ఇంకా స్వీట్ ఏదో ఒకటి చేసుకోవాలి. మా పిల్లలైతే సేమియా పొంగలి బాగా ఇష్టపడతారు, వాళ్ళ కోసం అని చెప్పేసి సేమియా పొంగలి ఎలా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది కూడా బెల్లంతో చేశాను. ఇప్పుడైతే పొంగల్ కంప్లీట్ అయిపోయింది, పూజ అయితే చేసుకోవాలండి. సో అయితే మా ఇంటి ముందు కూడా రంగవల్లులతో నేను ముగ్గులు వేద్దాం అనుకున్నాను. ఒకటే గుమ్మం అవటం వల్ల మళ్ళీ ముగ్గంతా పిల్లలు తొక్కేసి ఆ రంగురంగులన్నీ కూడా మళ్ళీ కాళ్ళకి ఇల్లంతా కూడా అవుతూ ఉంటుందని చెప్పేసి కలర్స్ అయితే దిద్దుకోకుండా సింపుల్గా పూలతో పసుపు కుంకుమలతో ఇలా డెకరేషన్ చేసుకున్నానండి. సో న్యూ ఇయర్ సందర్భంగా మనం గుమ్మానికి కూడా తోరణాలు కట్టుకోవచ్చు. సో నేనైతే ఈసారి నేచురల్ ఫ్లవర్స్ అంటే బంతి పూలతో తోరణం కట్టానమాట. సో ఇంక ఇప్పుడైతే పూజ చేసుకుందామని చెప్పేసి పూజకు సంబంధించిన పూజా సామాన్లు కూడా క్లీన్ చేసేసుకొని ఒకరోజు ముందుగానే దేవుని ఫొటోస్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి బొట్లు పెట్టేసుకొని ఇలా మొత్తం కూడా పేపర్స్ పరిచేసి దేవుని ఫొటోస్ అయితే పెట్టుకున్నానండి. సో ఇలా పూలతో మనం సింపుల్గా అలంకరణ చేసుకొని, మా ఇంట్లో పూజ ఎప్పుడు సింపుల్గానే ఉంటుందండి, ఎక్కువగా హడావుడిగా అయితే చేయను. చాలా సింపుల్గా ఉన్నంతలో అయినా సరే నాకు తగినట్టుగా నేను ఎక్కువగానే చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో మనం పూజ ఎంత గొప్పగా ఘనంగా చేశాము అనే దానికంటే మనస్ఫూర్తిగా ప్రశాంతంగా చేసుకున్నాము అనేది కూడా ఆలోచిస్తానండి నేను. సో అయితే దేవుని దగ్గర మాత్రం స్వీట్ పెట్టేసి ఈ సంవత్సరం అంతా కూడా అంటే మనం గడిచిన కాలం అంతా ఎలాంటి చెడు అనుభవాలు మన లైఫ్లో జరిగాయో అనేది పక్కన పెడితే ఇక నుంచి అయినా సరే అంతా కూడా మన లైఫ్ మెమరబుల్గా ఉండాలి అని చెప్పేసి దేవుడి దగ్గర ఇలా స్వీట్ని ప్రసాదంగా పెట్టి పూజ చేసుకున్నానండి. సో చాలా ప్రశాంతంగా ఉంది ఈరోజైతే, నిజం చెప్తున్నా. మరి లైఫ్ మొత్తం ఇలాగే ఉండాలని అయితే కోరుకుంటూ ఈ విధంగా అయితే హారతిని ఇచ్చాను. సో మా ఇంటి హారతిని నాతో పాటు మీరందరూ కూడా తీసుకోవాలని చెప్పి మీకు కూడా ఈ హారతిని ఇస్తున్నానండి. ఎందుకు అంటే అందరూ బాగుండాలి, అందరిలో మనం కూడా ఉండాలి అని ఆలోచించినప్పుడే మనం బాగుంటామండి. సింపుల్గా అయితే చెప్తానండి, ఒక్క రూపాయి ఒక చోటే ఉంటే దానికి విలువ ఉండదు, పది చేతులు మారినప్పుడే దానికి విలువ ఉంటుంది. అప్పుడే కాలం కూడా మన చుట్టూ తిరుగుతూ ఉంటుంది, కాలంతో పాటే మనం కూడా తిరుగుతూ ఉంటాము. సో ఇది నాకు తెలిసినదండి, ఇంతకంటే ఎక్కువగా అయితే నాకు తెలీదు. ప్రతి ఒక్కరి లైఫ్లో కష్టం సుఖం రెండూ ఉంటాయండి. అసలు మనిషి జీవితం అంటేనే కష్టాల సూడిగుండము. ప్రతి ఒక్కరూ కూడా ఆ కష్టాలన్నిటినీ తట్టుకోగలిగి నిలబడగలిగిన రోజు నిజమైన లైఫ్ అండి. నిజం భగవంతుడు కూడా మనుషులకే కష్టాలు ఎక్కువగా పెడుతుంటారు, ఎందుకంటే వాళ్ళకున్న ఓర్పు సహనం ఏ జాతికి ఉండదు కాబట్టి.
అందుకే ఒక మనిషిలో జరిగే మంచి విషయాల కంటే చెడు విషయాలనే అందరూ చెప్పుకుంటూ తొందరగా పది మందికి వ్యాపింపబడుతుంది. సో అయితే చెడును చెప్పుకునే ముందుగా మంచిని కూడా పది మందికి కాకపోయినా ఒక్కరికైనా షేర్ చేసినట్లయితే ఆ మంచి ఇంకొక పది మందికి వ్యాపింపబడుతుంది. మనము మన మనసు ఏ విధంగా మంచిగా ఆలోచింపజేస్తుందో అలాగే ఇంకొక పది మందికి కూడా మంచిని మాత్రమే ఆలోచించేటట్టుగా చేసిన వాళ్ళం అవుతాం. సో ఈ విధంగా ఇంకొక పది మంది ఇంకొక పది మంది ఇలా వ్యాపింపజేసినట్లయితే ఆ మంచి మాత్రమే ప్రపంచమంతా పాకి ఎప్పుడూ మంగళదాయకరంగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే, చిన్నపిల్లల కంటే మనం చెప్పలేము, కానీ పేరెంట్స్ చెప్పి మార్చుకోవచ్చండి. కానీ పెద్దవాళ్ళకైతే ఒక విషయం అయితే చెప్తున్నాను. ఏంటంటే రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. ఇరవై నాలుగు గంటల్లో మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ నుంచి బయట మనం ఎంతమందితో మనము రోజు కలుస్తూ ఉంటామో అంతమందిలో మనకి జరిగే ఒక బ్యాడ్ సిచ్యువేషన్ కావచ్చు, గుడ్ సిచ్యువేషన్ కావచ్చు, అంటే ఈరోజు మనం చేసే ఒక మంచి పని అది ఒక డైరీలో మెన్షన్ చేసుకోండి. అలాగే మన లైఫ్లో మన నుంచి లేకుంటే ఎదుటి వాళ్ళ నుంచి మనకి ఏదైనా బ్యాడ్ మూమెంట్స్ అంటే ఏదో ఒక చెడు అయితే జరుగుతుంది కదా, ఆ సంఘటన కూడా మెన్షన్ చేసుకోండి. రేపటి రోజు అలాంటి బ్యాడ్ సిచ్యువేషన్ వస్తే మనం ఏ విధంగా ఎదుర్కోవాలి, లేకుంటే మనమే వేరే వాళ్ళకి ఏ విధంగా అయినా సరే బాధ పెట్టిన వాళ్ళం అయితే దాన్ని ఏ విధంగా మనము గుడ్ సిచ్యువేషన్గా మలుచుకోవాలి. అలాగే ఎదుటివారికి మనం ఏదైనా సాయం చేసినా, లేకుంటే ఏదైనా మంచి జరిగేలా చేసినా, లేకుంటే మనకే ఒక మంచి జరిగినా రేపటి రోజు మనము ఇంకొక మంచి ఏం చేయాలి, లేకుంటే మనకి ఏ విధంగా మన లైఫ్ని మంచిగా మలుచుకోవాలి అనేది కొన్ని అయితే మనకు మనమే ఒక మోటివేషన్గా చేసుకోవడానికి వీలుంటుందండి. సో ఈ విధంగా మన లైఫ్లో వచ్చే మంచి చెడులను మన చేతుల్లోనే ఉంటాయి కాబట్టి మనమే వాటిని మార్చుకోవచ్చు. సో ఈ విధంగా అయితే ఈ న్యూ ఇయర్ సందర్భంగా నాకు తెలిసిన కొన్ని విషయాలను అయితే మీకు షేర్ చేసుకున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది. Thanks for watching.